నమస్తే, స్థల పురాణం కార్యక్రమానికి స్వాగతం. హైందవ జాతి ఆధ్యాత్మిక గమ్యస్థానాలుగా దేవాలయాలు శోభిల్లుతాయి. పుణ్య భారతావని ఆధ్యాత్మిక కేంద్రాలు దేవాలయాల నిలయంగా కీర్తింపబడుతుంది. శతాబ్దాల క్రితం ఎందరో చక్రవర్తులు, మహారాజులు, రాజవంశీకులు, జమీందారులు నిర్మించిన ప్రాచీన దేవాలయాలు మనకు దేశం నలుమూలలా దర్శనమిస్తాయి. ఆలయాల పోషణార్థం దేవుడి మాన్యాలు, భూములు, సువర్ణ రజత ఆభరణాలు వితరణశీలురు దేవాలయాలకు అందజేసేవారు. అందుకే దేవాలయం అంటే ధన, కనక, సంపదల నిలయాలుగా కీర్తింపబడతాయి. వ్యక్తులకు, సమాజానికి ఆలయాలు ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. భక్తి భావనతో ప్రజలు సన్మార్గంలో వెళ్లడమే కాకుండా ఐకమత్య భావన, దైవభక్తితో, దేశభక్తితో సమాజం ముందుకు వెళ్ళడానికి ఆలయాలు దోహదపడతాయి. వైష్ణవ దేవాలయాల్లో రెండో పెద్ద వైష్ణవ దేవాలయంగా పేరొందిన Adikesava Embermannar స్వామి ఆలయం Narasapuram పట్టణంలో నెలకొని ఉంది. ఈ వారం స్థల పురాణం కార్యక్రమంలో ఈ ఆలయ విశేషాలు చూద్దాం.
కస్తూరి తిలకము జారేను, మేలైన కస్తూరి తిలకము జారేను, గోపీజలందరూ వచ్చే మేలుకో మేలుకో శ్రీరంగ దాసదయానిధే మేఘశ్యామల వర్ణ మేలుకో రంగా.
పుణ్యభూమి, కర్మభూమి, భరతభూమి. ఈ పవిత్ర భూమిలో అడుగడుగునా గుడి కనిపిస్తుంది. హిందూ దేవాలయాల నిర్మాణానికి వేదాలు, ఉపనిషత్తులు ఎన్నో ఆధ్యాత్మిక సూత్రాలు సూచిస్తాయి. ఆలయాల నిర్మాణ నియమాలు, వాస్తు, శిల్పకళ తదితర విషయాల గురించి భారత ప్రాచీన సంస్కృత గ్రంథాలు సవివరంగా తెలియజేశాయి. అయితే ప్రసిద్ధ దేవాలయాన్ని పోలిన మరో దేవాలయం అదే రీతిలో నిర్మించడం గొప్ప విషయం. శతాబ్దాల క్రితం ఆలయాన్ని పోలిన ఆలయం నిర్మితమైంది. ఎన్నో విశేషతలు గల ఈ వైష్ణవ దేవాలయం పశ్చిమ గోదావరి జిల్లా Narasapuram లో నెలకొని ఉంది.
యావత్ ప్రపంచంలోనే పరమ పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల. విశ్వంలోనే అత్యంత ధనిక ఆలయంగా పేరొందిన హిందూ దేవాలయం కేరళ తిరువనంతపురంలోని అనంత పద్మనాభస్వామి ఆలయం. ఇలా ఎన్నో విశిష్టతలు గల దేవాలయాలు భారతదేశంలో ఎన్నో ఉన్నాయి. అయితే ఆలయాన్ని అదే రీతిలో పోలిన ఆలయం ఎక్కడైనా చూశారా అంటే కొంత సందిగ్ధత కనిపిస్తుంది. ఆ సందేహానికి చెక్ పెట్టి అచ్చు ఒక అతి పవిత్ర దేవాలయాన్ని పోలిన ఆలయం మనకు కనిపిస్తుంది.
ఈ ఆలయం ఏదో దశాబ్దాల కింద నిర్మించింది కాదు, శతాబ్దాల కింద ఈ ఆలయాన్ని అద్భుత రీతిలో నిర్మించారు. ఈ పవిత్ర ఆలయ చరిత్ర పరిశీలిస్తే రెండు వందల ఇరవై ఏడు సంవత్సరాల క్రితం ఓ అసాధారణ అద్భుతం జరిగింది. అత్యంత భక్తి ప్రవృత్తులు గల కట్టపుప్పాల వంశంలో ఓ మహనీయుడు జన్మించాడు. ఆ ధన్యజీవికి స్వప్నంలో భగవత్ రామానుజుల వారు దర్శనమిచ్చారు. అదే స్వప్నంలో తమిళనాడులోని Adikesava Embermannar స్వామి ఆలయం కనిపించింది. కథగా సాగిన ఆ కలలో రామానుజుల వారు ఇదే రీతిలో ఆలయాన్ని నిర్మించమని ఆదేశించిన దృశ్యం ఆ భక్తునికి కనిపించింది.
అలాగే ఏ ఏ భక్తులైతే ఈ యొక్క శ్రీమన్నారాయణ్ణి ఈ యొక్క మార్గశీర్ష మాసం ధనుర్మాస వ్రతంలో విష్ణువుని ఆరాధన చేస్తారో వారందరికీ కూడా కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా స్వామి తీరుస్తారు. అందువలన ఇదే కాకుండా ఆళ్వారు ఆచార్యులందరూ కూడా ఈ యొక్క ధనుర్మాసంలో ఈ యొక్క పగల్బత్తు రాబత్తు ఉత్సవాల్లో స్వామిని ఆరాధన చేసి ఆ యొక్క ఇరవై ఒకటవ రోజున పరమపదాన్ని పొందినటువంటి నమ్మాళ్వారి పరమపదోత్సవాన్ని మనందరం కూడా జరుపుకుంటూ ఈ శనివారంలో జరగడం కూడా జరుగుతుంది. కావున అంత విశేషమైనటువంటి ఈ దేవాలయంలో ప్రతి భక్తులు కూడా వచ్చి చాలా సాంప్రదాయం సంపూర్ణమైన వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించి ఈ దేవాలయంలో నిత్యార్చన, నిత్యహోమము, బలిహరణ, అలాగే స్వామి జరిగే ఆరాధన కార్యక్రమాలన్నీ కూడా చాలా విశేషంగా జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క దేవాలయం ప్రత్యేకంగా సాంప్రదాయ వైష్ణవ సాంప్రదాయాలని అనుసరించి జరిగేటువంటి ముఖ్యమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైన దేవాలయం. కాబట్టి ఈ యొక్క వైష్ణవ సాంప్రదాయంలో ఉండేటువంటి భక్తులే కాకుండా సంపూర్ణమైనటువంటి సాంప్రదాయం తెలుసుకునేవాలి అనుకునేటువంటి భక్తులకి ఇది మార్గసూచకంగా ఉంటుంది. కావున భక్తులు వైష్ణవ సాంప్రదాయంలో ఉండేటువంటి భక్తులదే కాకుండా మంచి మార్గంలో అలవడించుకోవాలి, ఇది సాంప్రదాయం అనేటువంటిది తెలుసుకోవాలి అనుకునేటువంటి భక్తులకి ఈ దేవాలయానికి వచ్చి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందడం చాలా ఉత్తమమైన ఫలితం మనకు కలుగుతుంది. నిత్యశ్రీ నిత్యమంగళం.
ధర్మరక్షణకు బీజాలు నాటి సనాతన హైందవ ధర్మ పరిరక్షణకు విశేషంగా శ్రమించి సాంఘిక అసమానతలు రూపుమాపిన సమతామూర్తి రామానుజాచార్యులవారు. విశిష్టాద్వైత సిద్ధాంతంలో భక్తి మార్గాన్ని విస్తృతం చేసిన రామానుజులు శ్రీ భాష్యాది గ్రంథాలతో ఆత్మతత్వాన్ని ఆవిష్కరించారు. అంతటి మహోన్నత మూర్తి స్వప్నంలో దర్శనమిచ్చి శ్రీ Embermannar స్వామి ఆలయం నిర్మించమని ఆదేశించడంతో ఆ భక్తుడు ఉప్పొంగిపోయి రామానుజుల స్వప్న ఆదేశాన్ని పాటించటానికి ఉద్యుక్తుడయ్యాడు.
జై శ్రీమన్నారాయణ. శ్రీ ఆదికేశవ పరబ్రహ్మణే నమః. శ్రీమతే రామానుజాయ నమః. Narasapuram లో వేంచేసి ఉన్న శ్రీ ఆదికేశవ Embermannar స్వామి వారి దేవస్థానంలో ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం రామానుజుల వారితో సేవించుకుని భక్తులందరూ కూడా ఈ ఉత్తర ద్వార దర్శనంలో పాల్గొని స్వామివారిని పూజలు చేయించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళారు అందరూ కూడా. దీని మెయిన్ టెంపుల్ శ్రీపెరంబూదు. శ్రీపెరంబూదూరు అంటే రామానుజుల వారు అవతరించిన స్థలం. అక్కడ ఎలా జరుగుతున్నాయి ఇక్కడ అలాగే సాంప్రదాయాలు జరుగుతాయి. పుప్పాల రమణప్ప నాయుడు గారని గవర్నర్ దగ్గర దుభాష కింద ఉండేవారు. ఆయన ఈయన రామానుజాచార్య గారు చక్రాంతిగా వేయించుకున్న తర్వాత వారు అక్కడ ఈ విగ్రహాలన్నీ చేయించి అక్కడ ఆరు మాసాలు ప్రతిష్ఠ చేసి ఆరు మాసాలు అక్కడ ఆసనంలో వేయించేసి ఉండగా ఇక్కడ వేయించేపు చేసి ఇక్కడ నిత్య ఉత్సవ పక్ష ఉత్సవాలు, అయినోత్సవాలు, సంవత్సరోత్సవాలు కూడా చేసుకుంటూ వస్తూ ఇక్కడ పదిహేడు వందల ఎనభై ఆరులో ప్రతిష్ఠ చేశారు. ప్రధానంగా ఇది ఆచార్య సన్నిధి. రామానుజాచార్యన, ఉడయవరన, భాస్కరన, యతిరాజులన, ఎంబరమనాథ స్వామి వారే. ఇప్పుడు హైదరాబాద్లో కట్టిన సమతామూర్తి రామానుజుల వారు వారిదే ఈ విగ్రహం ఇక్కడ ఉంది. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే రామానుజుల వారు విగ్రహం ఇక్కడ జీవించి ఉండగా కళలు తీసిన మొదలయాన్నం అంటారు. ఇక్కడే ఉంది ఆ మొదలయాన్నం, అది ప్రతీతిగా చెబుతారు. స్వామి వాళ్ళ ఈ జనం అందరూ కూడా సేవించుకుని అందరూ భాగ్యాన్ని పొందుతారని కోరుతూ జై శ్రీమన్నారాయణ.
ఎన్నో విశిష్టతల నిలయంగా పేరొందిన శ్రీ ఆదికేశవ ఎంబెరుమానార్ స్వామివారి దేవాలయాన్ని పదిహేడు వందల ఎనభై ఆరు సంవత్సరంలో పుష్పాల రమణప్ప నాయుడు నిర్మించారు. గలగల పారే గోదావరి వశిష్ఠ తీరాన Narasapuram లో తమిళనాడు శ్రీ భాష్యకారుల సన్నిధి ఆలయం మాదిరిగా ఈ దేవాలయాన్ని నిర్మించారు.
దశాబ్దాలు కాదు, శతాబ్దాల క్రితం ఓ అద్భుతం ఆవిష్కృతమైంది. తమిళనాడులోని శ్రీ భాష్యకారుల సన్నిధి ఆలయం మాదిరి దేవాలయాన్ని Narasapuram లో పదిహేడు వందల ఎనభై ఆరులో రెండు వందల ఇరవై ఏడేళ్ల క్రితం పుప్పాల రమణప్ప నాయుడు నిర్మించారు. రామానుజుల వారి భక్తుడైన రామప్ప నాయుడు మద్రాస్ గవర్నర్కి దుబాసీగా పనిచేసేవారు. ఆ సమయంలో రామప్ప నాయుడికి రామానుజులు కలలో కనిపించి ఈ ఆదేశాన్నిచ్చారు.
శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ ఆదికేశవ పరబ్రహ్మణే నమః. భక్తులందరికీ కూడా నా నమస్కారాలు. నా పేరు పుప్పాల వెంకటకృష్ణారావు. నేను Narasapuram పట్టణంలో వేయించేసి ఉన్న శ్రీ ఆదికేశవ ఎంబెరుమానార్ స్వామి దేవస్థానానికి వంశపారంపర్య ధర్మకర్తగా ఉన్నాను. శ్రీ ఆదికేశవ ఎంబెరుమానార్ స్వామి దేవస్థానం పదిహేడు వందల ఎనభై ఆరో సంవత్సరంలో శ్రీమాన్ పుప్పాల రమణప్ప నాయుడు గారి చేత నిర్మించబడింది. ఈ ఆలయం తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి శ్రీపెరుంబూదులో ఉన్నటువంటి శ్రీ ఆదికేశవ ఎంబెరుమనార్ స్వామి దేవస్థానానికి నమూనా ఆలయంగా ఇక్కడ విరాళిల్లుతుంది. ఇది మన ఇండియాలోనే రెండవ అతిపెద్ద వైష్ణవాలయంగా ఉంది.
ఈ ఆలయం ఈ ఈ ఆలయానికి ప్రతి ప్రతిష్ఠ చేసే ముందు రమణప్ప నాయుడు గారు అక్కడ సంవత్సరం పాటు ఈ విగ్రహాలను అక్కడ పెట్టి ఆ స్వాములకి జరిగే ఉత్సవాలన్నీ కూడా ఈ స్వాములకు కూడా జరిపించి అక్కడి నుంచి తీసుకొచ్చి పదిహేడు వందల ఎనభై ఆరో సంవత్సరంలో ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ ఇక్కడ స్వాముల్ని, అర్చక స్వాముల్ని, తళే స్వాముల్ని అందరినీ కూడా అక్కడి నుంచి తీసుకొచ్చి వాళ్ళకి వసతి సదుపాయాలు కల్ కల్పించారు. స్వాములందరూ కూడా అప్పటి నుంచి వంశపారంపర్యంగా ఇక్కడ ఈ స్వామి సేవలో ఉన్నారు.
పవిత్ర గోదావరి తీరంలోని Narasapuram లో ఈ ఆలయాన్ని నిర్మించాలని చెప్పడంతో రమణప్పనాయుడు శ్రీ పరంధర గ్రామానికి వెళ్లి ఆ ఆలయాన్ని ఆమూలాగ్రం పరిశీలించారు. అక్కడ ఉన్న ఆలయాన్ని అన్ని విధాలా పోలి ఉండేలా గోదావరి వశిష్ఠ తీరాన Narasapuram లో అద్భుత గుడిని నిర్మించారు. పది ఎకరాల విశాల ప్రదేశంలో ఎన్నో విశిష్టతలను ప్రదర్శిస్తూ ఈ ఆలయాన్ని నిర్మించారు.
శ్రీ ఆదికేశవ పరబ్రహ్మణే నమః. ఆపదామపహస్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ప్రియ భగవద్బంధువులారా, ఇప్పుడు జరిగేటువంటి మార్గశిర మాసంలో ధనుస్సంక్రమణ జరిగిన లగాయతు ఈ మార్గశీర్ష మాసంలో చేసేటువంటి ఆరాధన, విష్ణువుని ఎవరైతే ఆరాధన చేస్తారో వారందరికీ కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని స్వామి అనుగ్రహిస్తారట. గీతాశాస్త్రంలో భగవానుడే చెప్తాడు, మాసాన మార్గశీర్షోహం అన్నట్టుగా స్వామివారిని ఎవరైతే ఈ ధనుర్మాసంలో మార్గశిర మాసంలో విష్ణువుని ఆరాధన చేస్తారో వారు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా శ్రీమన్నారాయణుడు తీరుస్తాడట. ఎలాగా వారి యొక్క కష్టాలన్నీ కూడా ఫలించి వారికి సుఖశాంతులు, అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను కూడా పరమాత్ముడు అనుగ్రహిస్తాడట. ఎలాగా మన గోదాదేవి ఈ మార్గశీర్ష మాసంలో ధనుర్మాస వ్రతాన్ని ఏ రకంగా చేసిందో మనందరికీ కూడా తిరుప్పావైలో చాలా విశేషంగా చెప్పబడింది. ఆ విధంగా ఈ తిరుప్పావైలో ఆండాళ్ళు అమ్మవారు ఏ విధంగా స్వామిని ఆరాధన చేసి స్వామిని ప్రసన్నం చేసుకున్నారో అలాగే ప్రతి భక్తులు కూడా ఈ గోదావరిదేవి ఏ రకంగా ఈ వ్రతాన్ని ఆచరించిందో అలాగా పరమాత్ముని ఆ యొక్క అనుగ్రహాన్ని పొందడానికి అనేక రకములైన ఆరాధనలు ఈ యొక్క తిరుప్పావైలో చెప్పబడ్డాయి.
తమిళనాడులోని శ్రీ ఆదికేశవ ఎంబెరుమానార్ స్వామి ఆలయంగా నిర్మించిన ఈ ఆలయాన్ని అదే పేరుతో పిలుస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని Narasapuram లో మాత్రమే ఈ తరహా ఆలయం ఉంది.
వైష్ణవ దేవాలయాల్లో రెండో పెద్ద ఆలయంగా Narasapuram లోని ఎంబెరుమానార్ స్వామి ఆలయం పేరు పొందింది. ఈ ఆలయంలో భూదేవి, శ్రీదేవి సమేత ఆదికేశవుల స్వామితో పాటు రామానుజులు, యతిరాజు, నాగవల్లి తయారు ఆలయాలున్నాయి. ఈ ఆలయాన్ని శ్రీ ఆదికేశవ ఎంబెరుమానార్ స్వామి కోవెలుగా పిలుస్తున్నారు.
అనంత దేవి సకల సూరిభిః సేవితాః విహాయ పరమం పదం ప్రణతరక్షణే దీక్షితః అనంతకులభూషణం యతిపతిం సదానందయన్ అనంత సరసీతటే విహరతి శ్రియా కేశవ. ఇది మిగతా అన్ని చోట్ల భగవంతుడు ఆయా రూపాల్లో వేంచేసి ఉన్నా ఊరికే దర్శించడమే తప్ప అక్కడ పెద్దలుగా ఉండేటువంటి వారు ఎటువంటి ప్రసాద స్వీకరణం మొదలైనవన్నీ కూడాను చెయ్యరు. అలాగా అత్యంత వైభవంగా అపరాశ్రీపురంబోరుగా ఉండేటువంటి Narasapuram లో ఈ అధ్యయనోత్సవ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడే దివ్య ప్రబంధానికి సంబంధించినటువంటి సేవాకాలం కులశేఖరాళ్వార్లు అనేటువంటి మహానుభావులు అనుగ్రహించినటువంటి పెరుమాళ్ తిరుమొళి శ్రీరామ చరిత్ర ప్రధానంగా ఉండేటువంటి ఆ దివ్య ప్రబంధ పారాయణ జరిగింది. స్వస్తి.
శ్రీ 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 ఆదికేశవ ఎంబెరుమానార్ స్వామివారి ఆలయాన్ని పోలిన తమిళనాడులోని శ్రీ పెరంబుదూరు తరువాత పశ్చిమ గోదావరి జిల్లాలోని Narasapuram లో మాత్రమే ఉంది. ఈ ఆలయాన్ని దర్శించుకునేందుకు రాష్ట్రం నలుమూలల నుంచి కాకుండా తమిళనాడు నుంచి సైతం భక్తులు వస్తుంటారు. తిరునక్షత్ర ఉత్సవాల్లో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. ఈ ఆలయంలో ప్రతి మూడు సంవత్సరాలకొకసారి స్వామివారికి పవిత్రోత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు.
తమిళ సంప్రదాయం ప్రకారం Embermannar Swamy ఆలయంలో పూజలు నిర్వహిస్తారు. వైష్ణవ సంప్రదాయం ప్రకారం పర్వదినాల్లో పూజాధికాలు నిర్వహిస్తారు. ఈ ఆలయంలో ఎన్నో ఉపాయాలు నెలకొని ఉన్నాయి. ఇక్కడ లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేక రీతిలో పూజలు చేస్తారు.
ఆలయానికి ముందు భాగంలో కోనేరు, ప్రధాన ద్వారానికి ముందు పాలకుడు ఆంజనేయ స్వామి ఉంటారు. ఈ ఆలయంలో ఆదికేశవ స్వామి బ్రహ్మోత్సవాలు, రామానుజుల తిరునక్షత్ర ఉత్సవాలు, లక్ష్మీదేవికి నవరాత్రులు, ఆండాలకు ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు.
ఈ ఆలయం శ్రీపెరుంబుదూరు ఆలయంలోని ఆలయానికి తర్వాత తమిళనాడు తమిళనాడులో శ్రీరంగం ఆలయం యొక్క ఆ యొక్క పద్ధతి ప్రకారం ఇక్కడ కూడా నడుస్తాయి. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం ఏప్రిల్ మే నెలలో పదకొండు రోజులు శ్రీ ఆదికేశవ స్వామికి బ్రహ్మోత్సవాలు, పది రోజులు శ్రీ రామానుజుల వారికి తిరునక్షత్రాలు జరుగుతాయి. అలాగే దసరా పది రోజు నవరాత్రులు పది రోజులు కూడా ఈ ఆలయంలో వేయించేసిన లక్ష్మీదేవికి ఉత్సవాలు జరుగుతాయి. తర్వాత మీనోత్తర కళ్యాణం అని లక్ష్మీదేవికి కేశవస్వామికి మార్చి నెలలో జరుగుతుంది. తర్వాత ధనుర్మాస ఉత్సవాలు ముప్పై రోజులు జరుగుతాయి. డిసెంబర్ పదిహేను నుంచి జనవరి పదిహేను వరకు జరుగుతాయి. ముఖ్యంగా ఇక్కడ ఏమిటంటే ముక్కోటి ఏకాదశిలో వైకుంఠ ద్వారదర్శనం, ఉత్తర వైకుంఠ ద్వారదర్శనం జరుగుతుంది. ఆ ద్వారదర్శనం నిమిత్తం భక్తులు అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని తరిస్తూ ఉంటారు. ఈ ఈ ఉత్తర ద్వారదర్శనం చాలా విశేషమైంది. తర్వాత భోగి రోజున కేశవస్వామికి ఆండాళమ్మకి కళ్యాణం జరుగుతుంది. తర్వాత ఉత్సవాలన్నిటికీ కూడా తమిళనాడు నుంచి కూడా భక్తులు ఈ గుడికి వచ్చి ఆ స్వామిని దర్శించుకుంటారు. ఎందుకంటే అంతా తమిళ సాంప్రదాయం ప్రకారం జరుగుతుంది కాబట్టి అక్కడి నుంచి భక్తులందరూ కూడా వచ్చి స్వామిని సేవించి తరిస్తూ ఉంటారు. తర్వాత ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ ప్రతి ప్రతిరోజు కూడా ఉదయం సాయంకాలం ప్రసాద వినియోగం జరుగుతుంది. అలాగే ఉత్సవాల సందర్భంగా విశేషమైన పూజలు, అలంకారాలు, ఇంకా ప్రసాద వినియోగం జరుగుతుంది. ఈ రోజు వరకు ఇక్కడ విశేషం ఏంటంటే ఈ రోజు వరకు కూడా ఎక్కడా కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా ప్రసాద వినియోగం అనేది లేకుండా భక్తులందరికీ కూడా ఉచితంగా ప్రసాదం పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవ్వరికీ కూడా ప్రసాదం విక్రయించే ఆచారం ఇక్కడ లేదు. అది ఈ గుళ్ళో విశేషం. ఇక్కడ లక్ష్మీదేవి చాలా విశేషం. భక్తులందరూ కూడా ప్రతి శుక్రవారం వచ్చి అమ్మవారిని పూజలు చేయించుకుని తరిస్తూ ఉంటారు. అలాగే శనివారం పూట కేశవస్వామి కూడా పూజలు చేయించుకోవడానికి అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ ఆలయం చాలా విశేషమైనది, విశిష్టమైనది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ ఆలయాన్ని దర్శించుకుని, సేవించుకుని, ప్రసాద తీర్థప్రసాదాలు తీసుకుని తరిస్తారని నేను కోరుకుంటున్నాను. స్వస్తి.
ధనుర్మాసంలో జరిగే ఉత్సవాలు చూసేందుకు దేశం నలుమూలల నుండి భక్తులు తరలివస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఆయా ప్రాంతాల నుండి భక్తులు తరలివచ్చి స్వామివార్లకు ప్రత్యేకమైన అభిషేకాలు, పూజలు నిర్వహిస్తూ ఉంటారు. నాటి నుండి నేటి వరకు తమిళ సంప్రదాయంలో ఈ దేవాలయంలో పూజలు నిర్వహిస్తుంటారు.
రామానుజాయ నమః. శ్రీ ఆదికేశవ ఎంబెరుమానార్ స్వామి దేవస్థానం Narasapuram. ఇలాంటి దేవాలయం మనం చూడాలంటే తమిళనాడులోని శ్రీపెరంబుదూరులో ఆ ఆ మెయిన్ టెంపుల్ అక్కడ ఉంది. అలాంటిది అనుకరణగా ఇక్కడ శ్రీపెరంబుదూరులో రెండు రెండు వందల ముప్పై సంవత్సరాల పూర్వం ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ రామానుజ వారి ఉత్సవాలు, పెరుమాళ ఉత్సవాలు చాలా వైభవంగా జరుగుతాయి. ఉదయం సాయంత్రం పొద్దున్న బాలభోగం అని అంటే ప్రసాద వినియోగం, సాయంత్రం నిత్యబడి అని ప్రసాద వినియోగాలు, నిత్యోత్సవాలు, మాసోత్సవాలు, పక్షోత్సవాలు, సంవత్సరోత్సవాలు, వసంతోత్సవాలు, పల్ల ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు, రామానుజ వారి అవతార నక్షత్రాలు అని మనకి ఇరవై ఒక్క రోజులు జరుగుతాయి. ఇప్పుడు వైకుంఠ ఏకాదశి ముందు పది రోజులు పగలపత్తని, తర్వాత రోజు తర రాత్రి జరిగే ఉత్సవాల్ని రాపత్తని ఇరవై ఒక్క రోజు ఉత్సవం జరుగుతుంది. ఇప్పుడు వైకుంఠ ఏకాదశి వాళ్ళ ఉదయం చాలా కన్నులు వైభవంగా జరిగింది. చూడటానికి మనం చూడటానికి రెండు కళ్ళు సరిపో, చాలా ఆనందంగా వైభవంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చే భక్తులు అందరూ కూడా తనివి తీరా ఇక్కడ ఇలాంటి టెంపుల్ని చూడాలంటే మనకి రెండు కళ్ళు సరిపో, చాలా ఆనందంగా భక్తులు అందరూ ఎంతో ఆనందంగా వస్తారు, ఆనందంగా వెళ్తారు. ఇక్కడ అందరికీ కా తీర్థం ప్రసాదం అందరికీ జరుగుతుంది. ఉదయం సాయంత్రం ఉపన్యాసాలని మనకి కోయిలకి స్థానాచార్య స్వామివారని కిడాంబి వెంకటాచార్య స్వామివారు సుమారుగా నలభై సంవత్సరాలు తిరుపతి ఉపన్యాసం చెప్తున్నారు. ఈ సంవత్సరం కూడా తిరుమల తిరుపతి దేవస్థానం తరపున వారు ఉపన్యాసం చెప్తున్నారు. ఉదయం ఏ ఏడున్నర నుంచి తొమ్మిదింటి వరకు ఉపన్యాసాలు అవుతాయి ధనుర్మాసం. అలా మనకి నిత్యం మూడు వందల రోజులు ఏదో ఒక ఉత్సవం జరుగుతూ ఉంటుంది. వచ్చి వాళ్ళ ఆనందంగా ఆ సంతోషంగా వాళ్ళ యొక్క అనుభూతిని మాటల్లో చెప్పడానికి వర్ణాతీతంగా ఉంటుంది.
వైకుంఠ ఏకాదశి వేడుకలు ఇక్కడ ఘనంగా నిర్వహిస్తారు. ముక్కోటి ఏకాదశికి ముందు పది రోజులు, తర్వాత పది రోజులు అధ్యయనోత్సవాలు అత్యంత భక్తిప్రదంగా నిర్వహిస్తారని ఆలయ ప్రధాన అర్చకస్వామి వెంకటాచార్యులు తెలియజేశారు.
అస్మిన్ పరమగురుభ్యో నమః. అస్మిన్ సర్వగురుభ్యో నమః. పశ్చిమ గోదావరి జిల్లా Narasapuram వశిష్ఠానది తీరాన వేయించేసి ఉన్న శ్రీ ఆదికేశవ ఎంబెరుమానార్ స్వామివారి దేవస్థానం వైష్ణవ సాంప్రదాయంలో అత్యంత విశిష్టమైనది. శ్రీపెరంబూదూరు తరువాత ఇది రెండవ శ్రీపెరంబూదూరుగా అభినవ భూతగిరిగా పిలువబడుతుంది. శ్రీ ఆదికేశవ ఎంబెరుమానార్ స్వామివారి దేవస్థానంలో శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. పదిహేడు వందల ఎనభై ఆరులో ప్రసన్నాగ్రేసర పుప్పాల రమణప్పనాయుడు గారు ఈ ఆలయాన్ని శ్రీపెరంబూదురులో ఉండే ఆలయం యొక్క నమూనాగా గురువుగారైన ఈయుణ్ణి రామానుజాచార్యులు గారి యొక్క కోరిక మేరకు ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ ఆలయంలో వివిధ రకాల సన్నిధులు ఉన్నాయి. ముఖ్యంగా యతిరాజనాథవల్లి అంటే లక్ష్మీదేవి యొక్క సన్నిధి, దానితో పాటు ఆచార్యులైన సమతామూర్తి అయిన భగవద్ రామానుజాచార్యుల వారి సన్నిధి, ఆండాళ్ సన్నిధి, గరుడాళ్ళ వారి సన్నిధి, ఆంజనేయ స్వామి వారి సన్నిధి, మనవాళ్ళ మామూలు సన్నిధి, దానితో పాటు ఆళ్వార్ల యొక్క సన్నిధి ఇక్కడ కలిగి ఉన్నాయి. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏమిటంటే, మామూలు ఆలయాల్లో ముందుగా మనకి భగవంతుడైన మహావిష్ణువు అమ్మవారు దర్శనమిస్తారు. కానీ ఈ ఆలయంలో ముందుగా సమతామూర్తి అయిన భగవద్ రామానుజులు దర్శనమిస్తారు. ఈ ఆలయం యొక్క విశిష్టత ఇది. గురు ప్రాముఖ్యతన నిర్మించబడిన సన్నిధి ఇది. ఇక్కడ శరన్నవరాత్రి శరన్నవరాత్రి ఉత్సవాలతో పాటు మార్చి ఏప్రిల్ నెలలో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగును. తరువాత శరన్నవరాత్రి ఉత్సవాలు, నవంబర్లో మనవాళ్ళ మాముని యొక్క ఉత్సవాలు, ధనుర్మాసము, ముక్కోటి, మేనత్ర కళ్యాణము, భోగి కళ్యాణము ఇక్కడ అత్యంత వైభవంగా జరుగును. ఈ ఆలయంలో ఉదయం బాలభోగం, సాయంత్రం నిత్యబడి, తీర్థప్రసాద వినియోగాలు జరుగును. అంతేకాకుండా ప్రతి సంవత్సరం మాస వర్ష తిరునక్షత్రాలు మూల, విశాఖ, ఆరుద్ర, శ్రవణ, పుబ్బా రోజుల్లో చాలా విశేషంగా జరుపబడును.
ఈ పవిత్ర దేవాలయంలో ఏప్రిల్ మే నెలలో పదకొండు రోజుల పాటు బ్రహ్మోత్సవాలు, పది రోజులు శ్రీరామనవమి ఉత్సవాలు నిర్వహిస్తారు. కేశవస్వామి, లక్ష్మీదేవీలకు ప్రత్యేక పూజలు చేస్తారు. దసరా మహోత్సవాలను ఘనంగా చేస్తారు.
ఆంధ్రప్రదేశ్లో రెండో ప్లేస్ అన్నమాట. తమిళనాడులో మొదటి స్థానం, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రెండో స్థానంలో విరజిల్లుతున్నది అనమాట ఈ కోవెల అనేది. ఇక్కడికి ఇతర రాష్ట్రాల నుంచి చాలా మంది వచ్చి, పక్క రాష్ట్రాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ గోదావరి జిల్లాలో ఇక్కడ మేము ఈ కోవెల దగ్గరలో ఉండి మేము ఇలాగా ఉండడం మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
ఈ పవిత్ర దేవాలయంలో ఏప్రిల్ మే నెలలో పదకొండు రోజుల పాటు బ్రహ్మోత్సవాలు, పది రోజులు శ్రీరామనవమి ఉత్సవాలు నిర్వహిస్తారు. కేశవస్వామి, లక్ష్మీదేవులకు ప్రత్యేక పూజలు చేస్తారు. దసరా మహోత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. ఇది వాటి స్థల పురాణం కార్యక్రమం. వచ్చే వారం మళ్ళీ కలుసుకుందాం.